Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క అద్భుతములన్నీ గురించి మనము ధ్యానము చేస్తూ ఉంటుండగా, ఈరోజు మత్తయి సువార్త 9వ అధ్యాయం 27 నుంచి 31 వచనాల వరకు మనం ధ్యానం చేయబోతుంటున్నాం. ఇక్కడ యేసు వెలుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించమని కేకలు వేసిరి. ఇద్దరు గ్రుడ్డివారు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి స్వస్థత కొరకు ఆయనను కోరుకొచ్చు ఉన్నారు. ఏమని పిలుస్తున్నారు? దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించమని కేకలు వేస్తూ ఉంటున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గుడ్డితనము అనేది బహు భయంకరమైనది. గుడ్డితనము ఉన్న ఏ వ్యక్తికి కూడా మరి పాజిటివ్గా ఉండడు, కానీ నెగిటివ్గానే వారి యొక్క జీవితం ఉంటుంది. ఎందుకంటే వారు ఏది చూడలేరు. మనము ఆలోచన చేసినట్టయితే గుడ్డివారు తమను తామును బ్రతికించుకోవడానికి, సస్టైన్ అవడానికి పనులు చేయలేరు. వారు స్వతహాగా ఏ కార్యములు కూడా చేసుకోలేని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేని స్థితి. మనం చూసినట్టయితే బైబిల్ గ్రంథంలో గుడ్డివారిని త్రోవ పక్కన కూర్చోపెట్టేవారు. ఎందుకో తెలుసా? భిక్షం ఎత్తుకోవడానికి. వారు ఏ పనులు చేయలేరు కాబట్టి వారు ఆ రీతిగా భిక్షమెత్తినప్పుడు దాని ద్వారా వారి జీవనం కొనసాగించుకునేవారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఇద్దరు గుడ్డివారు కూడా అటువంటి స్థితిలో ఉన్నవారే. వెలుగును చూడలేదు, ఏ పని చేసుకోలేరు, ఎక్కడికి ధైర్యంగా వెళ్ళలేరు. వారి జీవితము ఒకరి మీద ఆధారపడవలసినదే. మరి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా గుడ్డితనంతో నింపబడిన వారై వారు విన్నారు, నమ్మారు. ఏమని? యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే బాగు చేయగలడని నమ్మకంలో వాళ్ళలో కలిగింది కాబట్టే వారిద్దరు కూడా యేసు వెంబడి వచ్చి, దావీదు కుమారుడు, మమ్మల్ని కనికరించమని కేకలు వేశారు. వారి జీవితాలలో వెలుగు చూడాలంటే, వారి జీవితము మారాలంటే కారకుడు ఒకరే ఒకడు. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అని వారు గుర్తెరిగి ఆయన దగ్గరికి వచ్చారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరము కూడా ఆ గ్రుడ్డివారి వలె మనమందరము కూడా గుడ్డితనము కలిగి ఉన్నాం. వారు శారీరకమైన గుడ్డితనము కలిగి ఉన్నారు, కానీ మనం ఆత్మీయమైన గుడ్డితనము కలిగి యేసుని చూడలేకపోతుంటున్నాం, యేసుని తెలుసుకోలేకపోతుంటున్నాం, పాపంలో మనము జీవిస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆత్మీయమైన గుడ్డితనము ద్వారా మనము వెలుగును చూడలేకపోతూ ఉంటున్నాం. ఏ రీతిగా అయితే శారీరకమైన గుడ్డితనముతో లోకమును వారు చూడలేకపోతున్నారు. ఆత్మీయమైన గుడ్డితనము కలిగిన వారందరూ కూడా సత్యమును తెలుసుకోలేకపోతున్నారు, సత్యమును చూడలేకపోతూ ఉంటున్నారు. ఏ రీతిగా అయితే గుడ్డితనంలో ఎక్కడ పడితే అక్కడ, ఎటు చిక్కితే ఆ స్థలానికి మనం వెళ్ళిపోతాం. చీకటిలో ఉన్నప్పుడు మనకి ఏది కూడా కనిపించదు. ఆత్మీయమైన గుడ్డితనంలో కూడా మనము అనేకమైన తప్పుడు మార్గంలోనికి మనం వెళ్ళిపోతూ, మనము నడవరాని స్థలంలో చేయరాని పనులను చేస్తూ ఇబ్బంది పడుతూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఆ యొక్క చీకటితనంలో నుండి వెలుగులోనికి నడిపించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఎప్పుడో తెలుసా? నీవు ఆయనను నమ్మినప్పుడు మాత్రమే. ఆ గుడ్డివారితో యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. యేసుక్రీస్తు ప్రభు అద్భుతములను చేస్తాడని నమ్మి ఆయన దగ్గరికి వచ్చారు, విశ్వాసముతో వచ్చారు. మరి ఈరోజు నేను నువ్వు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు కార్యములు మనం చూస్తూ ఉంటున్నాం. అయినా అవిశ్వాసముతో మనం వచ్చినట్టయితే మన జీవితాల్లో కార్యాలు జరగవు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనములో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన వెదుకువారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా. నువ్వు నమ్ముతున్నావా? విశ్వాసము కలిగిన బిడ్డగానే ఉంటున్నావా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అపనమ్మకముతో అవిశ్వాసముతో నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్లా నువ్వు దేవుని కార్యాన్ని నువ్వు చూడలేవు. కానీ ఇక్కడ గ్రుడ్డివారు విశ్వాసము కలిగి నమ్మకముతో దేవుని దగ్గరికి వచ్చారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగినప్పుడు వారు నమ్ముచున్నాము అన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారి కన్నులను ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఏ అద్భుతము ద్వారా? ముట్టాడంతే. కానీ వారి విశ్వాసము చొప్పున వారు ఏదైతే నమ్మి వచ్చారో దానిని బట్టే కార్యము జరిగింది. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆత్మీయమైన గుడ్డితనములో ఉంటున్నాం. వెలుగును చూడలేకపోతూ ఉంటున్నాం, చీకటిలో ఉంటున్నాం. చీకటి పాపమునకు సాదృశ్యము కదా, వెలుగు యేసుక్రీస్తు ప్రభుకు సాదృశ్యము కదా. వెలుగైన దేవుని మనం చూడలేక చీకటిలో ఉంటున్నాం. మనల్ని మనము పాపంలో బంధించుకున్నాం. చాలా మట్టుకు చాలా మంది చీకటిలో ఉండాలని కోరుకుంటారు. ఎందుకో తెలుసా? వారు చేసే ప్రతి ఒక్క కార్యము కూడా దేవునికి ఇష్టము లేనివే, చెడు క్రియలను చేస్తూ ఉంటున్నారు. అందుకనే చెడు క్రియలు చేసేవారు వెలుగులో ఉండడానికి ఇష్టపడరు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించడానికి లోకానికి వచ్చి ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుకు సర్వాధికారము కలిగిన దేవుడు కదా. ఆయన చీకటి మీద కూడా అధికారము కలిగిన వాడు, అనగా సాతాను మీద అధికారము కలిగిన వాడు, పాపం మీద అధికారము కలిగిన వాడు. ఈరోజు నువ్వు ఎటువంటి పాపపు ఊబిలో ఉన్నా, ఎటువంటి అంధకారములో నువ్వు ఉన్నా, చీకటిలో ఉన్నా, ఆయన నీకు వెలుగై, తానే వెలుగై నిన్ను వెలుగులోనికి నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధపడుతూ ఉంటున్నాడు. చాయిస్ నీకి. నువ్వు చీకటిలో ఉండాలనుకున్నావా, వెలుగులోనికి రావాలనుకున్నావా? గుడ్డివారు చీకటి జీవితం మాకొద్దు, వెలుగుమయమైన జీవితం కావాలని యేసు దగ్గరికి వచ్చారు, నమ్మి వచ్చారు. ఈరోజు అదే రీతిగా నువ్వు నమ్మి యేసు దగ్గరికి వచ్చినట్టయితే దేవుడు నీ యొక్క జీవితాన్ని మార్చబోతుంటున్నాడు. నీకున్న ప్రతి శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన, ఆర్థికమైన, వస్తుపరమైన గుడ్డితనము, ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏదైతే ఇరుకులు ఉన్నాయో, ఏదైతే శ్రమలు ఉన్నాయో, ఏదైతే వేదనతో నువ్వు ఉన్నావో, ఏ బలహీనతతో, ఏ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావో, వాటన్నిటి గుండా దేవుడు నీకు విడుదలనిచ్చి నీకు వెలుగులోనికి నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వెలుగైన దేవుని వైపు చూడండి, వెలుగులో నడవండి. వెలుగు నీ జీవితంలో కార్యమును చేస్తుంది. వెలుగులో నువ్వు సమస్తమును తేటగా చూడగలుగుతావు. యేసయ్య వెలుగై ఉన్నాడు. ఆయన నీ జీవితంలో ఉంటే చీకటి నీలో ఉండదు. కాబట్టి ఈ గుడ్డివారు స్వస్థతనందుకొని ఏ రీతిగా అయితే వారు ముందుకు వెళ్ళారో, పాపపు జీవితంలో నుండి యేసయ్య నిన్ను విడిపించి వెలుగులోకి నిన్ను నడిపించిన తరువాత గుడ్డివారు చేసిన పనిని నువ్వు చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ దేశమందంతటా ఆయన కీర్తిని ప్రచురము చేసిరి. స్వస్థతను అందుకున్న వారు ఊరికే ఉండలేదు, కానీ దేవుడు వారికి స్వస్థత ఇచ్చాడని ఆ దేశమందంతటా ప్రచురము చేసిరి. యేసు యొక్క గొప్పతనాన్ని, యేసు యొక్క జాలి కలిగిన హృదయాన్ని, యేసు యొక్క ప్రేమను, దేవుని యొక్క దయను పొందుకున్న వారు ఆయన నామమును ప్రకటన చేశారు. ఈరోజు దేవుడు అనేకమైన అద్భుతాలు నీ నా జీవితంలో చేస్తూ ఉండగా ఆయనను మనము గ్రహించలేకపోతూ ఉంటున్నాం. వారు దావీదు కుమారుడా అని కేకలు వేశారు కదా. ఇమ్మానుయేలు దేవుడు, రక్షకుడు, సమస్తమును చేయగలిగిన వాడని కేకలు వేసినట్టుగా ఈరోజు నేను నువ్వు కూడా ఆయన గొప్పతనాన్ని గ్రహించి ఆయన గొప్పతనాన్ని ప్రచురము చేసే బిడ్డలుగా మనం ఉండాలని ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయమైన గుడితనంలో నుండి దేవుడు బయటికి తీసుకొని వచ్చాడు. సత్యములోనికి, వెలుగులోనికి ఆయన మనలను చీకటి యొక్క బంధకముల నుండి, సాతాను యొక్క బంధకముల నుండి మనలను బయటికి తీసుకొని వచ్చి వెలుగులోనికి ఆయన నడిపించే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున ఆ గుడ్డివారు నమ్మకముతో దేవుని దగ్గరికి వచ్చారు, చూపును పొందుకున్నారు. నువ్వు ఎటువంటి బంధకంలో ఉన్నా, ఎటువంటి అపవిత్రతలో ఉన్నా, ఆయన దగ్గరికి విశ్వాసము కలిగి రా. దేవుడు నీకున్న ప్రతిదానిని తొలగించి నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబోతుంటున్నాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, విన్న వాక్యమును బట్టి నీకు వందనాలు. ఆత్మీయమైన గుడ్డితనముతో మేమందరూ బాధపడుతున్నాం. శారీరకమైన గుడ్డివారు ఉన్నారు, ఆత్మీయమైన గుడ్డివారు అనేకులు ఉన్నారు. ప్రభువా, ఇదిగో తండ్రి, ఆత్మీయమైన గుడ్డితనమును తొలగించి వెలుగులోనికి మమ్మల్ని నడిపించి నీ మహిమను మేము చూచినట్టుగా మాకు సహాయం చేయమని, నాయనా, విత్తబడిన వాక్యం ఫలించుటకు కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసునామములో మీకు అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి సంరక్షించును గాక. ఆమేన్.